శ్రీమాత్రే నమః. అవధూత పోలయ్య స్వామి వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రభాకర్ గారు, వారి శిష్యులైన ప్రభాకర్ గారు మనకి అక్కడ ఎలా ఉండేవారు స్వామివారు, స్వామివారు ఎలాంటి పనులు చేసేవారు అనేవి కామన్గా మాట్లాడేది వీడియో తీశాను. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉండొచ్చు, బయట కూర్చొని తీసాము. అది ఒక అతను జాబు గురించి వచ్చారు. మామూలుగా వచ్చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయారు. కానీ మూడు వేల మంది ఉన్న ఆఫీస్లో ఆ రోజు అన్ డీ ప్రమోట్ చేసేసారు. అందరినీ తీసేసి ఇతనిని కూడా ఉన్న ఉన్న పోస్ట్ కన్నా తక్కువ పోస్ట్కి వేసేసారంట. వెంటనే పరిగెట్టుకొని వచ్చేసి అయ్యో అయ్యో ఇట్లా అయిపోయిందని వచ్చారంట. ఈ ప్రభాకర్ గారు ఏం మాట్లాడలేదంట, నాకు కాదు చెప్పేది అని చెప్పేసి పంపించేశారు అతన్ని. కానీ వన్ మంత్లోనే అతన్ని చాలా పెద్ద జాబ్కి ప్రమోట్ చేశారు తెలియకుండానే. అంటే వారి లీలలు అర్థం కాకుండా ఉంటాయి. అవి వీడియోలు నిదానంగా చూస్తే అర్థమవుతుంది. అంటే వాయిస్ బ్రేక్ అయినట్టు ఉంటుంది కానీ అర్థమవుతుంది, వారి మాటల్లో వినొచ్చు. గురువులు ఎప్పుడు కూడా డైరెక్ట్గా చేయరండి, వారు ఏం చేస్తారో అర్థం కాదు. అతను వచ్చిన రోజు వచ్చిన వారానికల్లా ఉద్యోగం డౌన్ అవటం ఏంటి, ఒక నెలకల్లా పెద్దది అవటం ఏంటి.
అస్సలు మాట్లాడలే, ఎప్పుడు మాట్లాడలే. ఒక్కసారి ఇక్కడ వాళ్ళ ఇంటికి, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ స్వామి గురించి రాలే, వాళ్ళ ఇంటికి వచ్చాను. అప్పుడు ఒక ఈవినింగ్ నేను స్వామి దర్శనం చేసుకుని వెళ్ళిపోయాను. వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాను. ఈవినింగ్ అనమాట, పొద్దుకుపోయింది. ఇక వాళ్ళ అబ్బాయి నన్ను అక్కడ డ్రాప్ చేయడానికి వెయిటింగ్ అనమాట. అక్కడ కూర్చున్నాను. ఇంతలో సావిత్రమ్మ గారు గిన్నె తీసుకుని వచ్చింది వాళ్ళ ఇంటికి. అంటే ఆ ఏ టైంలో ఎక్కడ వేడివేడిగా అన్నం ఉంటుందో ఆమెకు తెలుసు.
ఓకే. ఓకే.
సరే స్వామి భోజనం అడిగారు అనుకుంటా గిన్నె తీసుకుని వచ్చింది. ఆ ఇంటి ఆవిడ అన్నది, నేను తెలుసా మీకు అని అడిగింది.
హ్మ్.
ఏం నాకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ వెంకటపాలెంలో?
హ్మ్.
నేను అలా అనుకుంటే ఇలా చూస్తే ఆమె కూడా ఇలా వచ్చింది.
హ్మ్.
అప్పుడు అన్నాను, అమ్మ ఈమె స్వామి దగ్గర ఉంటారు కదా అన్నాను.
హ్మ్.
అవును ఈమె సావిత్రమ్మ, పేరు కూడా తెలియదు నాకు. అప్పుడు అన్న అడిగాను, అమ్మ బాగున్నావని. ఒక్క ఇన్ని సంవత్సరాల్లో ఆమెతో ఒక్కసారిలో బాగున్నావా అని అన్నాను.
ఎనిమిది సంవత్సరాలకి, తొమ్మిది సంవత్సరాలకి రోజు కనిపించే మనిషి.
ఆమె దగ్గరికి అలా స్వామి దగ్గరే ఉంటుంది ఆమె. అంత దూరంలో కూర్చోటం ఎవరితో మాట్లాడేవాడిని కాదు. ఇక ఇలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళేవాడిని. నన్ను జైలుకి పంపిస్తున్నావు కదా స్వామి నువ్వు.
Civil engineering job.
అప్పుడు ఎందుకనంటే స్వామి దగ్గరికి వచ్చేది ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు. నాకు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఇంకేం గుర్తుండదు. గుర్తంటే ఏం ప్లెజెంట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
బాహ్య ప్రపంచం మర్చిపోవటమే,
అసలు ఎవరి గురించి, అసలు అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు కానీ అసలు దేనికి ఉద్యోగం గురించి కానీ దేని అసలు ఏమీ లేదు. ప్రశాంతంగా ఉంటుంది.
అది.
ఆ ప్రశాంతత అనుభవించడానికి వచ్చేవాడిని, అలా కూర్చునేవాడిని అంతే.
ఆలోచనలు ఏమి లేవు.
కూర్చొని వెళ్ళేవాడిని. వచ్చేసి బయట కొంచెం పెడతారు, బయట తినేది కొంచెం బయట ఎక్కువ పెట్టేస్తారు.
ఆ! ఆ!
పెట్టిన తర్వాత వచ్చి పంపు దగ్గరికి వెళ్ళారు.
ఆ!
పంపు దగ్గరికి వెళ్ళి గిన్నె కడుక్కుంటున్నారు.
ఆ!
సరే, ఒక చేత్తో కడుక్కుంటున్నారు, ఒక చేత్తో కడుగుతూ ఉన్నారు.
ఆ!
ఆ కడగటం కూడా డిఫరెంట్గా ఉంటుంది.
అవునండి.
అది కడగటము గంట అరగంట కడుగుతారు.
ఒకటే పాత్ర. ఆ!
ఇక సబ్బు గిబ్బు ఏం అక్కర్లా, ఎంత జిడ్డున్నా ఏమన్నా సరే పోతుంది. మరి అట్లా అలా కడిగి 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 ఎట్లా ఎట్లా అంటారు.
ఆ!
సరే, స్వామి కడుగుతున్నారు కదా అని ఒక చేత్తో కడుగుతున్నారు, ఒక చేత్తో పంపు కొడుతున్నారు కదా అని వెళ్ళి నేను స్వామి నేను పంపు కొడతానులే స్వామి అన్నాను.
ఆ! ఆ!
రానిలా
ఓకే. అది ఎవరిదో.
పంపు కొట్టిన అరగంట సేపు నుంచున్నాను.
ఆ!
స్వామి కొడతానన్నా ఒప్పుకునేది. అది స్వామి తిన్నది గిన్నె కడుక్కొని మళ్ళీ వచ్చి ఇక్కడ బోర్లు ఇచ్చారు ఆయనే.
ఆ! ఆ!
ఆయన తిన్నది గిన్నె ఇక్కడ బోర్లు ఇచ్చి స్వామి రూమ్ దగ్గర పీట మీదకి వెళ్ళి కూర్చున్నారు.
ఆ! ఆ! ఒక్కరే వస్తారండి? ఒక్కరే. ఆ!
అయితే స్వామి ఛాన్స్ ఇవ్వలేదు నాకు.
ఆ! ఆ!
ఇక అప్పటి నుంచి ఆ రోజు నుంచి నేను తిన్న కంచం కానీ నా బట్టలు కానీ నేను ఉతుకునేవాడిని కాదు.
ఆ!
మా ఆవిడకి కూడా ఛాన్స్ ఇచ్చేవాడు కాదు
ఓకే. మీరు మీకు తెలియచే ఆ!
ఆ రోజు నుంచి. అంటే ఇంకా ఇంతకుముందు నేను వచ్చాను కదా అప్పుడు,
ఫస్ట్‌లో టెన్ ఇయర్స్ బ్యాక్ అండి. హ్మ్.
ఇక అప్పటి నుంచి నా బట్టలు నేనే ఉతుకునేవాడిని.
హ్మ్.
బట్టలు ఉతుక్కోవటము,
ఆశ్రమ జీవి హ్మ్.
తిన్న ప్లేటు ఇంకెవరికి ఛాన్స్ ఇచ్చేవాడిని కాదు.
హ్మ్.
నిజంగా ఆశ్రమంలో అలాగే ఉంటుంది, ఆశ్రమాల్లో అలాగే ఉంటుంది.
అప్పటి నుంచి అట్లా చేసేవాడిని.
ఆ!
మ్యారేజ్ అయినా కూడా కూడా నా ప్లేట్ నేను కడుక్కునేవాడిని.
క ఫస్ట్ నుంచండి.
అంటే
ఆ!
ఈ స్వామి గారు స్వామి గారి మ్యారేజ్
ఒక అవళ మరి మీరు ఛాన్స్ ఇవ్వలేదు కదా, నా పని
ఆ!
స్వామి గారు
నేనే చూసుకోవాలన్నట్టుగా ఉన్నారు కదా, నీ పని నువ్వే చూసుకో.
ఓకే.
అట్లా నువ్వు శక్తి ఉన్నంత వరకు నీ పని నువ్వే చేసుకోవాలి, ఇంకోళ్ళ మీద ఆధారపడకూడదు, అంతే కదా.
ఓకే. అవునులెండి. అవును. అదొక అదృష్టం అండి. ఎవరి పని వాళ్ళు చేసుకోవటం అసలు.
తర్వాత ఆయన సిక్ అయిన తర్వాత అప్పుడు వీటన్నిటికీ నాకు అవకాశం వచ్చింది ఆయన స్నానం చేయించడం. అది నేను ఊహించలే అలా జరుగుతుందని.
ఆశ్రమ అలవాట్లు అలాగే అలాగే
ఆ!
నేను అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాను.
అలాగే
ఎందుకండి?
మరి స్వామి, మరి నేను నైంటీ ఎయిట్ నుంచి వచ్చేవాడిని ఇక్కడికి స్వామి దగ్గరికి.
అవునండి. ఆ! ఆ!
బాధపడటం అంటే అప్పుడు మరి మ్యారేజ్ అవ్వలేదు.
ఆ!
అదే అంటాను అప్పుడప్పుడు, స్వామి మరి మరి ఒక బాబు మ్యారేజ్ అయింది, మరి ఇవన్నీ బంధాలు ఉన్నాయి కదా, మరి ముందే తీసుకుంటే ఈ బాధలు ఉంటాయి కదా కదా.
హ్మ్. అవును. అవునండి.
అప్పుడు మరి ఇంకా కొంచెం ఇది ఇప్పుడు ఏజ్ అయింది కదా, కొంచెం ఇంత సేవ చేయలేం కదా, మరి ముందే తీసుకోవచ్చు కదా, ఈ బాధలు ఉండే కాదు, యాక్టివ్గా కూడా పని చేసేవాడిని కదా, ఎందుకు లేట్ చేసావని అడిగేవాడిని.
అవును. అవునండి. అవును. యాహ్!
దానికి సమాధానం ఉండేది కాదు.
మీరు రియల్‌గా అడిగేవారండి?
మనసులో అడిగేవాడిని.
మనసు ఒక రెండు అయిపోయినాక మూడుకెళ్ళాలండి. మూడయిపోయినాక నాలుగో తరగతికెళ్ళాలండి. అది క్లాసులు వైస్‌గా వెళ్ళాలి.
పదకొండు సంవత్సరాలు వచ్చాను నైంటీ ఎయిట్ నుంచి.
హ్మ్.
పదకొండు సంవత్సరాలు వచ్చి వెళ్తూ ఉండేవాడిని.
తొంభై ఎనిమిది
పదకొండు సంవత్సరాల తర్వాత తీసుకున్నాను.
తొంభై ఎనిమిది నుంచొస్తే రెండు వేలలో తీసు
అదే సంసిద్ధ సంసిద్ధత అంటారు కదా.
అలవా అర్హత సంసిద్ధత.
ఆ! వాళ్ళకి అవన్నీ సాధించాలి కదా! హ్మ్.
ఏమో అప్పుడప్పుడు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవాడిని.
ఆ!
నైంటీ ఎయిట్ నుంచి వచ్చేవాడిని. చూసి వెళ్ళాడు. ఆ రోజు పాద పూజ అది చేసుకున్నాడు స్వామి దగ్గర. ప్రతి రోజు పాద పూజ చేస్తారు కదా, పాద పూజ అది చేసుకున్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాడు ప్రత్యేకంగా ఒకరోజు వచ్చి పాద పూజ అయిపోయింది. అయిన తర్వాత వాళ్ళని ఎప్పుడు సాఫ్ట్వేర్లు అందరూ డీప్రమోట్ చేశారు, గుర్తుందా మీకు?
ఉమ్.
కొంతమందిని తీసేశారు బెంచ్ మీద.
బెంచ్ మీద పెట్టారు దాన్ని.
కొన్ని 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 కంపెనీల్లో మూడు వేల మంది, నాలుగు వేల మంది, ఐదు వేల మంది తీసేశారు అప్పట్లో.
అది జరిగిందిలేండి. ఆ, చెప్పండి.
అప్పుడు అనమాట. అప్పుడు మావాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ప్రాజెక్ట్ లీడరు, ప్రాజెక్ట్ లీడర్ అయితే వీళ్ళ కంపెనీలో మూడు వేల మందిని తీసేశారు బెంగళూరులో. తీసేస్తే ఈయన తీయకోకుండా డీప్రమోట్ చేశారు. డీప్రమోట్ అంటే పదకొండు మందిలో ఒకళ్ళలాగా, ప్రాజెక్ట్ లీడర్ కాదు
సభ్యుడిగా, మెంబర్గా, కమిటీ
మామూలుగా. బాధపడుతూ ఉండేవాడు. అడిగేవాడు, సరే ఇంతమంది నీ కళ్ళ ముందు మూడు వందల మూడు వేల మంది పోయారు, ఇప్పుడు ఈ నువ్వు డీప్రమోట్ అయినా చెయ్యి, ఏం
నిన్ను ఉంచారు.
ఏ మెంబర్గా ఉంటావు?
చేస్తాము, నువ్వు తీయలేదు కదా, తీసినా నువ్వు ఎంత సంపాదించలేవుగా, ఎవడు ఎవడు నీకు డబ్బులు యాభై వేలు అరవై వేలు ఎవడిస్తాడు?
అది.
సాఫ్ట్వేర్లో అయితే ఇస్తారు, మామూలుగా ఎవరు కదా. సరే నన్ను ఎందుకు అడుగుతావు నువ్వు, స్వామికి చెప్పుకో, దండం పెట్టుకుని వెళ్ళు, నన్ను అడిగే క్వశ్చన్ లేదు ఇక్కడ, నువ్వు స్వామి దగ్గర చెప్పుకో, నీకేం కావాలో చెప్పుకొని దండం పెట్టుకుని వెళ్ళావు నన్ను. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వారం రోజుల్లో అసలు ఎవ్వరికీ లేదండి ప్రమోషన్ కానీ, మళ్ళా ఏం లేవు, ఇంక్రిమెంట్ ఏం లేదు కంపెనీస్లో. వాళ్ళది కంపెనీ హెడ్ క్వార్టరు యుఎస్ అనమాట. అక్కడి నుంచి వీడు ఒక్కడికే లెటర్ వచ్చిందండి మళ్ళీ ప్రాజెక్ట్ లీడర్గా.
అబ్బా!
అక్కడి నుంచి.
ఇంకెవ్వరికి లేదు. అందరూ ఆశ్చర్యపోయారు, అన్ని యూనిట్లు కానీ అందరూ. మరి ఎట్లా చూడండి స్వామి మరి అప్పటి నుంచి బాగా నమ్ముతాడు.
హ్మ్.
ఇంకెవ్వరికి లేదు యుఎస్లో కానీ ఎవరికి.